श्रीमन्महाभारतमु ऐद्वन्दलयाभै याभै एडवरोजु। ॐ स्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమన్ మహాభారతము సభాపర్వము నలభై ఆరు నలభై ఏడవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు తన తమ్ముళ్ళందరితో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు ఓ తమ్ముళ్ళారా మీరంతా వ్యాస మహర్షుల వారు చెప్పింది విన్నారు కదా నా కారణముగా సర్వక్షేత్ర వినాశము జరుగుతుంది అని అన్నారు కదా వ్యాసులవారు ఇక నేను జీవించి ఉండటము వలన ప్రయోజనమేముంది అని ధర్మరాజు అనగానే ఆ ధర్మరాజుతోని అర్జునుడు ఈ రకంగా అంటున్నాడు ఓ రాజా మహారాజన్ కస్మలం ఘోరం ప్రవిశో బుద్ధి నాశనం సంప్రధార్య మహారాజా యత్క్షేమం తత్సమాచార ఓ రాజా పాపభూయిష్టమైనటువంటి ఘోరమైనటువంటి ఇట్లాంటి మోహాన్ని ఇట్లాంటి నిరాశను పొందకు ధైర్యంగా ఉండు ఏది మేలో దానినే ఆచరించు అని అర్జునుడు అనగానే ఇక ధర్మరాజు ఆ వ్యాసుల వారి మాటలనే తలుచుకుంటూ మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ తమ్ముళ్ళారా మీకందరికీ క్షేమము కలుగుగాక బ్రతికి ఉన్న పదమూడేళ్ళు నా వలన ఏ ప్రయోజనం ఉంటుంది కనుక అయితే ఇప్పటి నుండి ఈ రోజు నుండి నేను ఒక ప్రతిజ్ఞ చేస్తా ఆ ప్రతిజ్ఞను మీరు వినండి అదేమిటంటే నా ప్రవక్ష్యామి పరుషం భ్రాతృన్ అన్యాశ్చ పార్థివాన్ స్థితో నిదేశే జ్ఞాతీనాం యోక్ష్యే తత్ సముదాహరన్ సోదరులతో కానీ ఇతర రాజులతో కానీ పరుషముగా నేను మాట్లాడను ఇక అందరి ఆజ్ఞను పాటిస్తూ అంటే జ్ఞాతుల ఆజ్ఞను పాటిస్తూ వారు అడిగినవన్నీ ఇస్తా ఇట్లా ప్రవర్తిస్తూ ఉంటే నాకు నా కుమారులకు మధ్యలో వైరము భేదభావము రాకుండుగాక ఓ నరశ్రేష్ఠులారా తమ్ముళ్ళారా ఎవ్వరితోని వైరాన్ని పెంచుకోను అందరికీ ప్రియాన్నే ఆచరిస్తూ ఉంటా అట్లా ఉంటూ ఉంటే ఇక నాకు లోకములో నింద కలుగదు అని ధర్మరాజు అనగానే ఆ మాటలన్నీ విని పాండవులందరూ ధర్మరాజుకు మేలు చేయటములోనే వారు సావధానులై ఉంటూ ఆ ధర్మరాజునే అనుసరిస్తూ ఉన్నారు ఇక ఆ తర్వాత ధర్మరాజు తమ్ముళ్ళతో కలిసి దేవతలకు పితృదేవతలకు తర్పణాలు చేశాడు రాజులందరూ వెళ్ళిపోయిన తర్వాత మంగళ కార్యాలన్నీ పూర్తి చేసుకుని తమ్ముళ్ళందరితో పాటు మంత్రులతో పాటు ధర్మరాజు నగరములో ప్రవేశించాడు ఓ జనమే జయ మహారాజా ఇక దుర్యోధనుడు శకుని ఇద్దరూ రమణీయమైనటువంటి ఆ సభలోనే ఉండిపోయారు దుర్యోధనుడు శకునితో కలిసి మెల్లిమెల్లిగా ఆ సభనంతటినీ చూస్తూ ఉన్నాడు కురునందనుడైనటువంటి దుర్యోధనుడు ఆ సభలో ఇంతకు ముందు హస్తినాపురములో తాను ఏనాడు చూడనటువంటి దివ్యమైనటువంటి దృశ్యాలన్నింటినీ చూస్తూ సంప్రీతిని పొందుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీవేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ